హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో రాజుగారి బంగ్లా వారి చరిత్ర పేర్లు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏం రాసిండ్రా?
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
తెలుగునే కానీ ఇది అదిరా సంస్కృతం.
అది మాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, తడిబారుతున్నాం. మీకు అర్థమైతే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్.
సంస్కృతం ఇక్కడ ఉర్దూ.
రాజా రామేశ్వరరావు అలాదే ఇది సంవత్సరం రాజా రామేశ్వరరావు బహిరంపాల
ఆ, చూడండి ఫ్రెండ్స్, ఇగో రాజుగారి బంగ్లాలో లోపల ఇది రాశారు.
బాలదుర గారి ప్రథమ భార్య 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 యగు కందురు దైవశమ
దేశము
రెడ్డి ఏదో రేపు మా కుమారి అయినా కుమారి అయినా కుమారి అయినా కుమారైన
జగ్గారెడ్డి గారి కుమార్తె అయి. ఆ,
కారమ్మ.
ఏ కుమారైన
నారాయణీశ.
నరాని శంకరమ్మ శంకరమ్మ నరాని శంకరమ్మ నా రాణి శంకరమ్మ
కరం శంకరమ్మ కరమ్మ కాదు.
ఉమ్.
గారు శాలి వీళ్ళదే సంస్థానం వాళ్ళదే.
ఒక్కసారి మా
అది సంవత్సరం లేదు కదా, రాసుకొని లేదు
మనకు అర్థం కాదు.
నారాయణ శంకరమ్మ గారు షాలి.
కదా.
ఇదేం ఉర్దూలో రాసిండ్రు, అది తెలుగు రాసిండ్రు.